హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
సో ఈరోజు కూడా సండే స్పెషల్ మనం అయితే వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేసాము. యాక్చువల్గా వర్కింగ్ అవర్స్ టైం స్టార్ట్ అయ్యేసరికి చాలామంది క్రౌడ్ అయితే వస్తున్నారు. So Sunday little bit try చేద్దాం, బిఫోర్ వీడియోస్ అప్లోడ్ చేద్దామని. యాక్చువల్గా నేను షూట్ చేసే టైంలో కూడా మధ్యలోనే కస్టమర్స్ కూడా వచ్చేస్తున్నారండి. అందుకే కొంచెం లేట్ అయిపోతుంది ఎంత ఎర్లీగా షూట్ చేసినా కూడా, ఎందుకంటే వీడియో ఫినిష్ అయిన తర్వాతే కదా మనం అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. చూసినా కదా కలెక్షన్ అయితే మనకు ఆల్మోస్ట్ మంచి మంచి ట్రెండీ కలెక్షన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈవెన్ ఫ్రాక్స్ వైజ్ కానీ మీకు టైలరింగ్ పర్పస్ కావాలి అంటే కట్స్ ఉంటాయి, ఫోర్ మీటర్స్ ఫైవ్ మీటర్స్ ఉంటాయి. Teenager special cut work dupattas collection ఉన్నాయి. అలాగే పట్టు, ఫ్యాన్సీ, మనకి చక్కగా జూట్, కాటన్, స్పేస్ సిల్క్ ఇంకా ట్రెండింగ్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మనకి చక్కగా బెన్నీ కుట్టి సారీస్ చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. యాక్చువల్గా ఇవి కూడా సెలెక్ట్ అయిపోయి సో సార్ అయితే అక్కడ ఇస్తున్నారనమాట. మనం తొందరగా వచ్చినా కూడా సో అతను బిజీలో అతను ఉన్నారు అక్కడ, అతని పని అతనికి అయితేనే ఉంది. కానీ ఈలోపు మన ఇంట్రడక్షన్ కూడా అయితే కవర్ చేసేసుకుందాం. చూసినా కదా కలెక్షన్ అయితే మనకు ఫుల్ ఫ్లెజర్గా చాలా చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో కావాల్సిన వాళ్ళకి మీరు హ్యాపీగా, అంటే మేము హోల్సేల్ తీసుకుంటాము మోర్ దెన్ టెన్ ట్వంటీ అలా అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. హ్యాపీగా మీరు వీడియో కాల్లో అయితే పింగ్ చేసుకోవచ్చు. లేదా అనుకునే వాళ్ళు మీరు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, హ్యాపీగా మీరు డైరెక్ట్ విజిట్ కూడా రావచ్చు. Cotton saree summer special cotton sarees కూడా అయితే తెప్పించేశారనమాట. సో ఎవరికి ఎలాంటి కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరైతే మన కృష్ణ సారీస్కి అయితే విజిట్ చేసేసండి. వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. అసలు ఈరోజు కలెక్షన్స్ ఏంటి, ఎలా ఉంటాయి, ప్రైజెస్ ఏంటి అనేది మనం వీడియోలో అయితే చూసేద్దాం. చూసినా కదా కాంప్లెక్స్ అయితే ఇంకా ఎవ్వరు రాలేదు, ఓన్లీ మన రాము గారు మాత్రమే కూర్చొని అతని వర్క్ అక్కడ కస్టమర్కి అయితే చూపించేసి ఇచ్చేస్తున్నారనమాట. సో ఇంకొక కలెక్షన్ అండి ఈరోజు చూసేద్దాము. అన్నీ కూడా మనకి చూడ చక్కగా మంచిగా పట్టులో అయితే ఇస్తున్నారు. సో రెండో కలెక్షన్ చూడండి, కలర్స్ డిజైన్స్.
ఇది ప్యూర్ కతాన్ పట్టు
ఓకే కథ
ఒరిజినల్. ఇది ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది. డ్యామేజ్ అనే కొనుక్కోండి. మూడు వేల నుంచి ఆరు వేల దాకా ఉంటుంది వాల్యూ దీన్ని.
అవును
ప్యూర్ ఒరిజినల్ అది. ఒక మీటర్ కొనాలంటేనే ఆరు వందలు ఏడు వందలు అమ్ముతారు బయట ఇది ఫ్యాబ్రిక్లో.
ఓకే
మనం ఏంటంటే ఐదున్నర రాని ఆరున్నర రాని డ్యామేజ్ రాని రాకపోని నా సంబంధం లేదు. ఓపెన్ అయితే ఏది ఉండదు నా దగ్గర. నచ్చితే కొనుక్కోవచ్చు, లేకపోతే లేదు. ఓకేనా?
ఓకే సార్.
కొంతమంది ముప్పై చీరలు తీసుకెళ్ళి ఇరవై చీరలు అమ్మేసి ఐదు చీరలు చేస్తున్నారు, సార్ చిన్న హోల్ ఉందని. అది లాజిక్ కాదు అది. ఎందుకంటే నేను ముందుగా క్లారిటీ ఇస్తున్నా, నచ్చితే కొనుక్కొని లేకపోతే లేదు. లాభం మీరు పొంది నాకు మిగిలిన ఇస్తే అలాగా ఇరవై చీర అమ్మినప్పుడు ఐదు చీర అసలు రేటుకి అమ్ముకోవచ్చు కదా మీరు. అలా కాదు, మొత్తం లాభం కావాలంటే అది లాజిక్ కాదు కదా.
<laughs>
ఓకేనా? ఇది కతాన్ ప్యూర్ మూడు వేల నుంచి ఆరు వేల దాకా వస్తుంది శారీ వస్తుంది.
ఓకే సార్.
ఐదు నుంచి ఐదున్నర నుంచి ఆరున్నర వస్తుంది. డ్యామేజ్ అయినా కొనుక్కోండి.
ఓకే.
షాపుకి వచ్చి మీరు ఓపెన్ చేయమంటే ఓపెన్ అయితే లేదు. షాపుకి వచ్చి క్యాషే కావాలి, ఫోన్పే అయితే లేదు.
సో చూసేద్దామండి. అన్నీ కూడా మనకి మంచి pure kathan sari collection from Srikrishna sarees నుంచి అయితే చూసేస్తున్నాం మన సెకండ్ వీడియో అనమాట. సో ఎక్కడైనా సరే ఇవైతే చాలా ప్రైస్ ఉన్నాయి కతాన్ అనేది, కానీ వీళ్ళు ఇచ్చేది మంచి ఆఫర్ ప్రైస్. మిస్టేక్ ఉంటుంది అనే కొనుక్కోండి అని ఒక మాట కూడా ఆల్రెడీ మెన్షన్ చేసాము. సో వినండి, చాలా క్లియర్ కట్గా ఫుల్ ఫ్లెజ్డ్గా ఉన్నది ఉన్నట్టు చెప్పి, రాకపోతే హ్యాపీ, వచ్చినా ఎక్కడో చిన్నది వస్తుంది అనమాట. సో వన్ మీటర్ ఫ్యాబ్రిక్ కొనుక్కున్నట్టుగా మీకు ఐదున్నర నుంచి ఆరు మీటర్లు ఉండేదైతే ఇచ్చేస్తున్నారు. ఓవరాల్గా అయితే మీకు చూసుకోవచ్చు, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. కానీ ఎన్నున్నా కూడా మనకి ఏంటంటే వన్ డే ఆఫర్ సేల్ అండి ఇవన్నీ కూడా మీకు. అవును, ఎంత చెప్ప మర్చిపోయా, ప్రైస్ చెప్పలేదు, చెప్తారు. One metre price market price అయితే చెప్పారు, ఇంకా ఓవరాల్గా సారీ రేట్ అయితే చెప్పలేదు. ఇట్లా మీనాకరీ కాన్సెప్ట్స్లో కూడా అయితే ఇస్తున్నాయి.
హోల్సేల్ కావాలంటే ఆరు వందల రూపాయలమ్మ. ఎవరన్నా పాపం చిన్న చిన్న వాళ్ళు ఒకటి రెండు కావాలన్నా కూడా ఇస్తాను ఆరు వందలకి. ఎందుకంటే లేని వాళ్ళు కూడా ఉంటారుగా, వాళ్ళు కూడా కాస్ట్లీ చీర కట్టుకోవాలని ఆశ ఉంటుంది.
అవును,
అందుకని ఎవరికైనా తీసుకోండి, కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే.
ఓకే.
ఓన్లీ సండే ఆఫరేనండి.
ఆహా, okay. So Sunday special offer katan sari collection from Srikrishna sarees only six hundred rupees మాత్రమే పడుతుంది. చూస్తున్నారా, మనకి చక్కగా మంచి పట్టు కలర్ కాంబినేషన్ అన్నీ కూడా హైలైట్ అనమాట. సో దేనికదే కతాన్ సారీ కలెక్షన్. సో చూడండి, ఇవేంటంటే ఈవెన్ క్రాప్ టాప్స్ డిజైన్ చేయించినా కూడా చాలా అల్టిమేట్ అనమాట కలెక్షన్ అయితే. బావు పెసర్ గ్రీన్కి డాన్స్.
టెన్ శారీస్ ట్వంటీ శారీస్ కొన్న వాళ్ళు వీడియో కాల్ ఉంది,
ట్వంటీ శారీస్కి వీడియో కాల్ కూడా ఉంది, టెన్కి.
టెన్ శారీస్ కూడా ఉంది.
ఓకే. సో హ్యాపీగా ఏముందండి, ఇరుగు పొరుగు వాళ్ళు చక్కగా ఒక రెండు మూడు అలా తీసుకుంటాను. దేనికి అదే హైలైట్ తెలుసా, నిజంగా చాలా సూపర్ అయితే ఉన్నాయి డిజైన్స్. అర్ధచంద్రాకారం అంటారు, అలా బాగుంది. చంద్రవంకి చూసుకోవచ్చు, బోర్డర్లెస్ సారీస్ అది కూడా. సో సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి collection. Wholesale or retail so ఎలా అయినా తీసుకోండి, కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే పడుతుంది.
ఎరా సంబయ్య
షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. వన్ డే ఆఫర్ సేల్ మాత్రమే. So peacock blue colour combination చాలా బాగుందండి, విత్ జెరీ కూడా మనకి ఆ పికాక్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. సో మీనాకరీ బేస్లో అనమాట, దేనికి అదే. సో చూడండి, ఇలా మంచి మంచి సారీస్ అన్నమాట, బాగున్నాయి కతాన్లో ఫుల్గా. ఈ రోజు కలెక్షన్ సెకండ్ వీడియో మొత్తం కూడా మీకు ఏంటంటే కతాన్ సారీ స్పెషల్ కలెక్షన్ అండి. సో మిస్టేక్ ఉంటుంది అని కొనుక్కోమని చెప్తున్నారు, రాకపోయినా హ్యాపీ అన్నమాట. ఇదిగో సింపుల్ బార్డర్, అసలు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా భలే ఉంటుందండి చీర అయితే, భలే హైలైట్ అయితే ఉంది చీర.
సాంబార్ జరుగు పక్కి వీడియోలు రావట్లా చీర.
చాలు పక్కలే.
ఇదిగో ఇలా చూడండి, ఫుల్ ఫ్లెజ్డ్గా. అంటే అక్కడ సారీస్ ఉన్నాయని తీయడానికి వచ్చారు పాపం తను. ఇదిగో ఇలా బ్లౌజ్ కూడా వన్ మీటర్ చూడండి. సో ఎంత పుష్టిగా ఉండే వాళ్ళకైనా హ్యాపీగా అయితే బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించేసుకోవచ్చు. ఇందులోనే మీకు మంచి కాన్సెప్ట్ అన్నీ కూడా ఏంటంటే కొప్పర్ స్టైల్ పింక్ బేస్లోని, సో ఇలా కూడా కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. సో కతాన్లో వైట్ స్పెషల్ కూడా కావాలి, క్రీమ్ కలర్ లైట్ అనుకునే వాళ్ళకి కూడా మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు అయితే ఇక్కడ ఇస్తున్నారు. హ్యాపీగా అయితే చూడండి, విత్ ప్యూర్తో ఎంత బాగుందో కలెక్షన్ అయితే హైలైట్ అనమాట. Cream colour gold colour white combination. ఇదిగో ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు చూడండి, ఓకేనా? చూసుకోవచ్చు, సింగిల్ లేయర్లో సారీ చూపిస్తున్నారు. మొత్తం వివింగ్, బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది చక్కగా zari style. And blouse, blouse కూడా మీకు బుటీ డిజైన్ అయితే హైలైట్ చేశారు. అసలు భలే కలెక్షన్ అండి. సో లైట్ కలర్స్ కావాల్సిన వాళ్ళు పింక్ చేసుకోవచ్చు, ఇంకా డార్క్ కలర్స్కి అయితే చెప్పని అవసరం లేదు, అంత కలెక్షన్. ఎంతున్నా ఎన్నున్నా మనకి ఇక్కడ వీళ్ళు ఇచ్చేది వన్ డే ఆఫర్ మాత్రమే, సో మిస్ చేసుకోవద్దు. లైట్ గ్రీన్ క్రీమ్ షేడ్లో వస్తుంది అనమాట. ఇది కూడా చూడండి మనం మొత్తం. సో వైట్ బేస్ కదా, జిగ్జాగ్ స్టైల్ ఇది, ఫుల్ సెల్ఫ్లో అసలు భలే ఉంది ఇది కూడా. వైట్ అనేటప్పటికీ మీకు సెల్ఫ్ స్టైల్లో అయితే వచ్చేస్తుందండి డిజైన్ మొత్తం సింపుల్గా, అసలు భలే ఉంది తెలుసా. ఇది కాంట్రాస్ట్ ఏదైనా బ్లౌజ్ వేసినా ఇట్లా వస్తుంది డిజైన్. ఇదిగో ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఓకే, అసలు భలే ట్రెండీగా అయితే ఉన్నాయి చీరలు. ఏదైనా ఆరు వందలే షిప్పింగ్ అయితే. అది మీద ప్యూర్ వైట్ వచ్చింది, ఇది మిల్క్ వైట్, ఇది లైట్ వైట్ కలర్ అలా వస్తుంది క్రీమ్ వైట్ బేస్లో. ఇది మళ్ళీ మీకు వైట్ బేస్ అయితే వస్తుందండి. మీరు టెన్ సారీస్ తీసుకున్నా మీకు వీడియో కాల్ అయితే చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. హ్యాపీగా నచ్చినవి మీరు ఆ వీడియో కాల్లో చూసి కూడా పింక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మళ్ళీ కలర్ఫుల్, సో సాంగ్ కూడా ఉంది కదండి కలర్ఫుల్ చిలక అని. సో మంచి మంచి చీరలు కూడా అయితే ఉన్నాయి ఇక్కడ, చాలా కలర్ఫుల్గా, అది కూడా కతాన్లో చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. మీకు గ్రీన్ షేడ్ కతాన్లో ప్లెయిన్.
కథాన్ ప్లేన్ వచ్చింది.
ఇదిగో వావ్, అసలు భలే సాఫ్ట్ ఉంది తెలుసా సారీ అయితే.
ఇవన్నీ ఫ్యాన్సీ అఫీషియల్గా ఉంటాయండి. ఫంక్షన్ వేయడానికి లైట్ కలర్స్ మెయిన్.
ఓకే, అవును. సో ఇప్పుడు ట్రెండింగ్ అసలు ఇట్లా మనకి చూసుకోండి. ప్లెయిన్ అంటే మాకు హెవీ డిజైన్ వద్దు, చక్కగా ఇట్లా సింపుల్ అక్కడక్కడ బుటీస్ డిజైన్ హైలైట్ అలా కావాలి అన్నా కూడా
ఇదిగోండి దేని దానికి అదే అన్నాం.
చూడండి అదిగో. ఓకే, సో అన్నీ ఓపెన్ చేయాలంటే కష్టమా. సో ఇవన్నీ అవన్నీ కూడా మనకి కతాన్ సారీసే.
అందుకే చెప్పింది టెన్ ట్వంటీ శారీస్ కావాలి, వీడియో కాల్ ఉంది. మళ్ళీ చెప్తున్నా షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, క్యాష్ లేకపోతే సరుకు లేదు.
ఓకే,
అది
బాగుంది. మ్యాంగో ఎల్లోకి మనకి గ్రీన్ భలే ఉంది.
ఐదున్నర నుంచి ఆరున్నర మీటరు డ్యామేజ్ అనేది కొనుక్కోండి. మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల చీర మరి ఆరు వందలకు వస్తుందంటే ఉండొచ్చు, ఉండకపోతే మెన్షన్ చేస్తాం. యాక్చువల్గా ఇప్పుడు ఇది ఉంది, ఇదిగోండి
సో చెప్పలేమన్నమాట, వీళ్ళు కూడా అన్నీ ఓపెన్ చేయరు కదండి. బెయిల్ టు బెయిల్ మనకి అట్లా వీడియోస్ పెడతామన్నమాట అంతే.
ఇదిగోండి ఈ కట్ చెంకు వచ్చింది.
కింద ఆహా
మీరు బ్లౌజ్ కట్ చేసుకుంటే కట్ చెంకు లోపలికి వెళ్ళిపోతుంది, ఇబ్బంది ప్రాబ్లం అంటే ఏమి ఉండదు.
ఓకే, అదే సన్నగా ఉన్న వాళ్ళకైతే అసలు కట్టి చెంగి కూడా తీసేయచ్చు. ఇంకా ఉంటుంది అని కొనుక్కోమని క్లియర్గా చెప్పారు కదండి. ఇంకా అందులో దాచేసి మళ్ళీ రిమైనింగ్ సారీ చూపించాల్సిన పని అయితే ఏమీ లేదు. జెన్యున్గా చెప్పా ఇస్తున్నారు కలెక్షన్. గోల్డ్ విత్ సిల్వర్ అనమాట. ఇది మనకి మీనాకరి కాన్సెప్ట్లో చాలా బాగుంది, షైనింగ్ వస్తుంది గోల్డ్తోని. నవీ బ్లూ.
ఇదే కథాన్లో ప్యూర్ కథాన్లో నాలుగు మీటర్లు కూడా ఉంది.
ఆహా
నేను మీకు నాలుగు మీటర్లు కావాలన్నా సరే కేవలం ఆరు వందలకే ఇస్తా. ఎందుకంటే నాలుగు మీటర్లు వచ్చేటికల్లా హెవీ క్వాలిటీ వస్తుంది, ఇంకా
ఓకే, కట్టింగ్స్ కాబట్టి ఇంకా ఎక్కువ.
హెవీ వస్తుంది. అందుకనే మీకు నాలుగు మీటర్లు కావాలన్నా సరే నేను నాలుగు ఆరు వందలకే ఇస్తాను.
ఓకే
ఈ నాలుగు మీటర్లు ఏం చేస్తానంటే పిల్లలకి లాంగ్ ఫ్రాకులు కానీ లంగా జాకెట్కి కానీ లంగా ఓనీలా కుట్టుకోవచ్చు, చాలా బెనిఫిట్.
ఓకే
ఎందుకంటే నాలుగు మీటర్లు క్వాలిటీ హెవీ వస్తుంది.
ఓకే,
ఇంకా కావాల్సింది పొట్టివాడి ముఖ్యం. పొట్టివాడి దగ్గర బలం ఎక్కువ ఉంటుందంట, ఎంత హైట్ ఉన్నా అదే బలం ఉంటుందంట.
గట్టిగా. ఓకే
అందుకే చెప్పింది నాలుగు మీటర్ల ముక్క కూడా క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. అర్థమైంది కదా? అది
ఓకే సార్. సో చూస్తున్నారు కదండి, ఇలా మీకు అంటే ఎప్పుడైనా సరే కట్ కాన్సెప్ట్ వచ్చేసరికి ఇంకా ప్యూర్ క్వాలిటీ అనేది ప్యూరిటీ పెరిగిపోతుందండి. అది మనకి ఇచ్చేయండి. అసలు ఎంత అఫీషియల్ ఉందో గ్రీన్లో
ఇది కూడా మన క్లాస్ ఉంది. ఇంకా
భలే ఉందండి. కల్నేత షేడ్, గోల్డ్ సెల్ఫ్, ఇది వేవ్స్ డిజైన్, బ్లూ కాన్సెప్ట్. అసలు చాలా బాగున్నాయి కలెక్షన్. దేనికి అదే హైలైట్ అనమాట. ఇది చూసుకోవచ్చు, టూ సారీస్ ఉన్నట్టుంది మేబీ, అంటే డిజైన్ మారుతుంది, కలర్ కాంబినేషన్ ఒకటి ఉన్నా. సో బాటిల్ గ్రీన్ బేస్లోని ఇలా రెడ్ సిల్వర్ అండ్ ఇది ఇదిగో వన్ మోర్. అయ్యే బాబాయ్,
రెండున్నర మీటర్ వచ్చింది ఇది.
ఆహా
కానీ హెవీ క్వాలిటీ చెప్పా కదా, హైట్ ముఖ్యం కాదు, పొట్టివాడి దగ్గర బలం ఎక్కువ ఉంటుందని.
బాగుంది. అదే
చిన్న మొక్కల్లో క్వాలిటీ ఎక్కువ ఉంటుంది.
అసలు చూస్తుంటే అర్థమవుతుంది బాగుంది.
ఇది లంగా జాకెట్ కుట్టించుకోవచ్చు.
ఇదిగో టూ సైడ్స్ కూడా చక్కగా ఇట్లా వచ్చింది మీకు డిజైన్.
ఇది కూడా ఆరు వందలే.
ఓకే బాగుందండి, అది చాలా బాగుంది. అసలు దేనికి అదే హైలైట్ అనమాట. కలర్ బేస్లో కూడా మీరు చూసుకున్నట్లయితే వీడియో వినండి, వింటే ప్రశాంతంగా ఆరామ్సే ఇంకా డౌట్స్ ఏమీ రాదు. మిస్టేక్ వస్తుందనే తీసుకోవచ్చు. ఐదున్నర నుంచి ఆరున్నర వరకు ఉంటుంది. ఏదైనా సరే మీకు ఆరు వందల రూపాయలు మాత్రమే. డైరెక్ట్గా వచ్చేవాళ్ళు క్యాష్ మాత్రమే తెచ్చుకోండి. సిఓడి ఆప్షన్ కూడా లేదు. ఆన్లైన్లో కొనుక్కున్న వాళ్ళు ఆన్లైన్లో పే చేస్తారు. అండ్ మీకు అవును అసలు అంత కలెక్షన్ ఉంది.
మొత్తం చెప్పాలంటే నాలుగైదు వీడియోలు పడుతుంది. వీడియోలు ఎంత వరకు చెప్పిస్తాను నేను.
Okay sir.
ఇంకా ఏమైనా అర్థంగా కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు.
చూసేద్దాం. సో యాక్చువల్గా మనకు ఆల్రెడీ అయితే ఒక టెన్ మినిట్స్ అయిపోయింది, ఇంకో త్రీ ఫోర్ మినిట్స్ అయితే చూపిద్దామండి కలెక్షన్. చూసేద్దాం ఇట్లా, ఎందుకంటే చూసే కొద్దీ ఇంకా ఒక్కొక్క ఆనిముత్తి అలా వస్తున్నాయి అనమాట. అలా అని మనం ప్రతిదీ చూపిస్తే లెంత్ అయిపోతే చూడటానికి కూడా ఇష్టపడరు. కానీ శ్రీకృష్ణ వారిది ఎన్ని గంటలైనా చూస్తారండి, మనం తీసి అప్లోడ్ చేయాలి కానీ. సో ఎన్ని గంటలు కూర్చోమన్నా వాళ్ళు కూడా ఓపికగా కూర్చొని చూసుకుంటారు. చూడొచ్చు. మీకు మినిమం టెన్ సారీస్ తీసుకుంటానంటే వీడియో కాల్ చేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇదిగో ఇట్లా మంచి ఫ్యాన్సీ అసలు peach pink colour combination excellent అనమాట. ఇదిగో దీనికి అదే హైలైట్ సార్. పింక్ చేయడం కూడా అసలు భలే తీస్తున్నారు కట్టలు, అన్నీ హైలైట్ పీసెస్ వస్తున్నాయి. పికాక్ బ్లూలో త్రీ ఉన్నాయి, అంటే పుట్టి డిజైన్ స్టైల్ మారుతుంది ఇక్కడ. సో చూసుకోండి హ్యాపీగా. సిస్టర్స్ సాఫ్ట్ అసలు భలే ఉంది, చాలా మెత్తగా ఉందండి, చాలా బాగున్నాయి. అసలు ఆరు వందల రూపాయలకి కలెక్షన్ అంటే హ్యాట్సఫ్ అనమాట. డబల్ కలర్ చక్కగా బాగుంది సిల్వర్ దీంట్లో బార్డర్లెస్లో చూడండి, సెల్ఫ్ ఇలా కాంట్రాస్ట్, ఇది కూడా మీకు ఎంబోజ్ వస్తుంది థ్రెడ్ వీవింగ్. వైన్ అండ్ గ్రీన్కి peacock design with butis design. Next ఇది కూడా బాగుంది, స్నో బ్లూ కలర్ ఫ్యాన్సీ అనమాట. అసలు భలే ఉన్నాయి. కతాన్ అనేది అసలు ట్రెండింగ్ అండి. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మార్కెట్లో ఒక రేంజ్లోనైతే సేల్ అవుతున్నాయి అనమాట kathaan sarees అనేది.
కేరళ పుట్టింది మన దగ్గరే, జిమ్మిచ్చు పుట్టింది మన దగ్గరే, ఏసిల్క్ పుట్టింది మన దగ్గరే, సీక్వెన్స్ లైన్ పుట్టింది మన దగ్గరే, ప్లస్ పట్టు చీరలు చిక్కిని కూడా మన దగ్గరే, కథాను కూడా మనదే స్టార్ట్.
కతాన్ అవును తక్కువ. ఆహా! ఓకే. సో చూసుకోవచ్చండి. ఇలా మనకి అన్నీ కూడా అంటే వీళ్ళది డైరెక్ట్ ఉంది. సో వీళ్ళ బ్రదర్ అక్కడ ఉండడం ఇంకా వీళ్ళకి బల్క్ బల్క్ అనమాట ఇంకా కలెక్షన్ అనేది. సో అలాగే కస్టమర్స్కి కూడా మంచిగా
చేతులు మారినాయి అనుకోమ్మా, కస్టమర్కి రేటు ఎక్కువ పెరుగుతుంది.
రేట్ పెరిగిపోతుంది.
మా దగ్గర దళారులు అంటే ఎవరు ఉండరు, డైరెక్ట్ వెళ్ళిపోవడమే.
అవునవును. Okay. So direct to direct కాబట్టి మనకు కూడా తక్కువ బడ్జెట్లో అయితే ఇచ్చేస్తున్నారు కలెక్షన్ అనేది. అసలు భలే ఉన్నాయి సారీస్ అయితే, దేనికి అదే హైలైట్ అండి. సో ఏదైనా సరే ఆరు వందల రూపాయలు మాత్రమే.
యాక్చువల్గా మేమే చెక్ చేసి అమ్ముకోవచ్చు, అది నాకు ఇష్టం ఉండదు.
అవును, డివైడ్ చేయొచ్చు. ఓకే.
ఇదే బాక్స్లో పెట్టేసి ఆరు వేలు రూపాయలు చీర ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చేసి మూడు వేలు తీసుకోవచ్చు. పోనీ మూడు వేలు రూపాయలు చీర అని చెప్పి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ చేసుకొని పదిహేను వందలు తీసుకోవచ్చు.
పదిహేను వందలు.
పోనీ పదిహేను వందలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ చేసుకుని ఏడు వందల యాభై తీసుకోవచ్చు. కాదు, నాకు ఏది ఇష్టం ఉండదు.
ఓకే.
ఎంత పర్సెంట్ ఇచ్చినా నాకు లాభమే వస్తుంది. కానీ నాది మాత్రం ఓపెన్ రేటే, కేవలం ఆరు వందల రూపాయలకి. టెన్ శారీస్ చూసుకోండి, వీడియో కాల్ అయితే ఉంది. టెన్ అబో అయినా పర్లా. ఇగోండి, ఇదొక లైన్, ఇదొక లైన్, ఇదొక లైన్, ఇదొక లైన్, ఇంకా చివరిదాకా లైన్స్ ఉన్నాయి.
ఆహా! ఓకే. సో ఇవన్నీ మన కతాన్ కలెక్షన్ అనమాట.
మీరు అనుకుంటారు ఇంత సరుకుంది కదా రెండు రోజులు ఆగుద్దాం అంటారు. ఎంత సరుకున్నా సరే శ్రీకృష్ణ దగ్గర గాలే గాలి అట్లా ఎంత వేగం ఉంటుందో నా కస్టమర్లు కానీ నా అభిమానులు కానీ అక్క చెల్లెళ్ళు కానీ చాలా ఫాస్ట్గా ఉంటారు.
అదే వెళ్ళిపోతుంది.
ఎందుకంటే అన్న దగ్గర మన సరుకు దొరకదు, కన్ఫామ్ వాళ్ళే ఫిక్స్ అయిపోతారు.
అది.
అందుకే చెప్తుంది, షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి.
మరీ మరి చెప్తాం, ఫోన్పే లేదు. ఇంకా ఆఫ్లైన్ అంటావా మనం చేసే అది ఆన్లైన్ తప్పదు, ఆఫ్లైన్ అయితే క్యాషే కావాలి.
తప్పదు, అదే తప్పదు, ఆన్లైన్ వేస్తారు.
ప్లీజ్ అర్థం చేసుకోండి, కొంచెం కోఆపరేషన్ చేసుకుంటే ఇంకా ఐటమ్ తేయగలుగుతా. ఎందుకంటే ఫోన్పే నేను చేయాలన్నా నాకు ఇబ్బంది అవుతుంది. కొత్త సరుకు రావనుకోండి ఎలాగా ఫోన్పే చల్లతల్లా కుదరదు, సర్వర్ ఉండదు, పని చేయదు.
రావాలన్నా ఓకే, అవును,
అందుకే క్యాష్ అనుకోండి, నీ డైరెక్ట్గా వాళ్ళకి డీడీ పంపించాను అనుకోండి, సరుకు ఫాస్ట్గా వస్తుంది. ఏ చెప్పినా మేము చెప్పేది మీ మంచికే చెప్తా, ఓకేనా?
Okay sir. So చూసారు కదండి, నిజంగా కలెక్షన్ అయితే అవసరం అనమాట. దేనికదే హైలైట్ కలెక్షన్ అయితే ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మీకు కతాన్ కలెక్షన్ అనమాట. అదిగో అసలు ఒకటి తీస్తుంటే ఒకటి ఇంకా ఆనిముత్యాలా వస్తుంది. భలే ఉన్నాయన్నమాట కలెక్షన్. తమ్నైల్ కూడా అదే పెట్టేస్తాను. ఇంకా మంచి బాటిల్ గ్రీన్కి రెడ్ అసలు.
యాక్చువల్గా మార్నింగ్ వచ్చారు కదమ్మా మహబూబ్ నగర్, నిన్న కాల్ చేశారు.
అవును అవునవును.
వచ్చి మార్నింగ్ వచ్చి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు కొనుక్కున్నారు.
Okay, early hour sale.
ఆరు గంటలకు వచ్చేసారు. ఆరు గంటల ముందు నేనే ఉన్నా ఇంకా.
ఆహా! ఓకే. <chuckles>
ఎందుకంటే నమ్మి వచ్చినప్పుడు మన న్యాయంగా చూసి వేయాలి.
హ్మ్.
ఒకవేళ దూరాభారం వచ్చే ముందు కాల్ చేయండి, సరుకు ఉందా లేదని చెప్పేస్తా.
ఓకే. హ్మ్. ఓకే.
మరి పుచ్చుకని వచ్చేసి డబ్బులు తెచ్చుకుని సార్ అయిపోయింది సార్ అంటే మనం ఏం చేయలేం, ఓకేనా?
హ్మ్. అవ్వదు. Okay sir.
Next ఇంకో వీళ్ళకి వెళ్ళిపోదాం.
ఓకే. సో చూసారు కదా, కలెక్షన్ అయితే నిజంగా అవసరం అండి. Pure kathan saree collection, any saree కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.